Hi friends, welcome to Kalpana Telugu channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైక్ ఇవ్వడం మాటికి మర్చిపోకండి ఫ్రెండ్స్. ఏమిటంటే ఈరోజు వీడియో ఆడవాళ్ళకి సంబంధించిన వీడియో. ప్రతి ఆడవాళ్ళకి ఇష్టమైనవి రెండు ఉంటాయి. వాటిలో ఫస్ట్ స్థానం వచ్చి ఏముంటుంది? గోల్డ్ కదా. అది పెళ్ళైన ఆడవాళ్ళకైతే బ్లాక్ బీడ్స్ అయితే చాలా ఇష్టం. అది నల్ల పూసలు అంటే చాలా ఇష్టం కదండి. సెకండ్ వచ్చి శారీస్, అది అందరికీ ఇష్టమే కదా. ఈరోజైతే శారీస్ గురించి అయితే కాదు, నగల గురించి అయితే మాట్లాడుకుందాం, ఓకేనా? అందరూ కొనుక్కోవాలనుకుంటాము, కానీ వాళ్ళ బడ్జెట్ని బట్టి కొనుక్కోవచ్చు. ఈరోజు సింపుల్గా నల్ల పూసల గొలుసు నా దగ్గర నేను కస్టమైజ్ చేసుకునింది ఒకటి. అది ఎలా ఉందో మీకు చెప్తే మీరు ఎవరైనా కావాలంటే ట్రై చేస్తారని. చాలామంది వేసుకుంటే అడిగారు, ఎంత అయింది, ఏమి ఎలా చేసావు అని. ఇంకా అందరూ అడుగుతున్నారు కదా, వాళ్ళల్లో మీరు మా ఫ్యామిలీయే కాబట్టి మీకు చెప్తే మీకు యూజ్ అవుతుంది కదా, అందుకని ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. నాకైతే నల్లపూసలు రకరకాలుగా చేసుకోవాలని నాకు చాలా ఆలోచనలు ఉన్నాయి. కానీ మన బడ్జెట్ని బట్టి పోతూ ఉండాలి. అన్నీ ఒకేసారి రావాలంటే రావు కదా, నిదానంగా చేసుకుందాము. అందుకనేసే ఒక్కొక్కటి తీసుకుంటాను. నేను ఎలా గోల్డ్ తీస్తాను, నేను ఎలా గోల్డ్ అంటే ఇయర్కి ఒక్కటైనా తీసుకోవాలని నా ఉద్దేశము. దాంట్లో ఈజీగా కష్టం లేకుండా మనకున్న దాంట్లో ఎలా చేసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది కూడా నెక్స్ట్ వీడియో పెడతాను. చాలా రోజుల నుంచి ఈ వీడియోలన్నీ తీయాలనుకుంటున్నాను కాబట్టి టైం ఉండడం లేదు. ఇది కనీసం 1 మంత్ బ్యాక్ పెట్టాల్సిన వీడియో. 1 మంత్ నుంచి అడుగుతున్నారు కూడా, సరే పెడదాం పెడదాం పెడదామని ఇలానే టైం ఇలానే అయిపోతుంది. ఇంక ఈరోజు ఒకటి అనుకున్నా, బయలుదేరినా బయటికి వెళ్ళాలని రెడీ అయినాను. ఇంకా అది ఇదైపోయింది. ఇంకా సరే అని ఈ వీడియో అయినా చేద్దాము, ఎట్లా రెడీ అయినాం కదా, రెడీ అవి చేసేదే తలనొప్పి ఇప్పుడు, ఓకేనా? సరే వీడియోలోకి అయితే వెళ్దాం. ఆడవాళ్ళకి అందరికీ ఇష్టమైనవి, అది పెళ్ళైన ఆడవాళ్ళకైతే నల్లపూసలు గొలుసులు ఇష్టం కదా. వాటిలలో నేను ఒకటి చేసుకున్నాను. అంటే ఎక్కువ వెయిట్ లేకుండా వెయిట్లెస్లో ఒకటైతే చేశాను ఫ్రెండ్స్. అది మీతో షేర్ చేసుకుందాము అనేసి చెప్తున్నాను, ఓకేనా? పోదాం వీడియోలోకి.
ఇక్కడే పెట్టాను. ఇది 2 సార్లు చేపించానండి. ఫస్ట్ ఒకలాగా చేపించి మళ్ళీ అది నచ్చకుండా చేసుకొని వచ్చి కూడా ఒక్కరోజు అట్లా వేసి ఒక వీడియో తీసాను. అది మీరు గమనించారో లేదో, అంటే షార్ట్ వీడియో తీసాను, అది గమనించారో లేదో తెలియదు. కానీ ఒక్క రోజు వేసుకున్నాను, మళ్ళీ పక్కన పడేసాను. మళ్ళీ ఆ అమౌంట్ అడ్జస్ట్ అవ్వకుండా కొన్ని రోజులు అలానే పెట్టి నైట్లలో నిద్రపోకుండా ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది, ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది అని ఆలోచించి ఆలోచించి లాస్ట్కి అయితే చేసినాను. ఆలోచించి నా ఐడియాకి తగినట్లు వచ్చింది. మా దీంట్లో మా ఆయనది కూడా కొంచెము ఉండదు ఐడియా, పాపం ఆయన దగ్గర ఉండి కూడా అల్లిచ్చారు కూడా. ఇంకా ఆ రోజైతే ఫుల్ హ్యాపీ, చాలా బాగుంది వేసుకుంటే కూడా. నేను వీడియోలు కూడా తీసాను, ఒక 4-5 వీడియోలు ఉన్నాయి. ఈ నల్లపూసల దండ ఇది డైలీ యూజ్ వేసుకుంటాను. ఇది తీసి కూడా 8-9 ఇయర్స్ అయ్యింది. ఇది డైలీ వేరు. ఇంకా డైలీ వేర్ ఇంకోటి ఉంది, అవి కూడా వీడియోలో చూసుంటారు. చూద్దాం. ఇది మాటికి తక్కువ వెయిట్లో ఉంది కదా అని ఇది ఒక్కటే ఇప్పుడు ఉండేది నా దగ్గర. ఇంకా ఫ్యూచర్లో పూసలు అన్నీ ఉన్నాయి కానీ గోల్డ్వి ఆలోచిస్తున్నాను ఏది చేయాలా, ఏది సింపుల్గా బాగుంటుంది అనేసి. షార్ట్వి అయితే ఎక్కడికైనా వేసుకెళ్ళచ్చు కదా, డ్రెస్సుల పైకి కూడా బాగుంటుంది అని ఒక ఉద్దేశంతో బజార్కి వెళ్ళడం లేదు. లేకపోతే వెళ్ళుంటే మాటికి ఖచ్చితంగా చేస్తాను. నాకేమంటే ముందంటే ఉమా గోల్డ్ కూడా చేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఒక్కటి ఆలోచిస్తాను, అదేదో ఉమా గోల్డ్కి వేలల్లో పెట్టే బదులు ఏదో ఆ 100 రూపాయలు 200 పక్కన వేసినా కూడా గోల్డ్గా తీసుకుంటే అది ఎప్పటికైనా ఉపయోగం అనేసి అది ఒక్క ఆలోచన పడిపోయి ఇప్పుడు గోల్డ్ మీదే కొంచెము పోతా ఉన్నాను. ఒకప్పుడు ఉమా గోల్డ్వి అన్నీ వేసేదాన్ని, 1 గ్రామ్ గోల్డ్ అన్నీ. ఇప్పుడు కూడా ఉన్నాయి, 1 గ్రామ్ గోల్డ్ కూడా ఉన్నాయి. అన్నీ గోల్డ్లో అయితే మన వల్ల అవ్వదు కదండి. కొన్ని మోడల్స్ మనం వేసుకోవాలి అనుకున్నప్పుడు, రకరకాలుగా వేసుకోవాలి అనుకున్నప్పుడు కూడా 1 గ్రామ్ గోల్డ్ అయితే చాలా బాగుంటుంది కదా. 1 గ్రామ్ గోల్డ్ కూడా తీసుకుందాము తొందరలో, అప్పుడు ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. ఇప్పుడు ఇది చూడండి. ఇప్పుడు ఇది మీరు గెస్ చేసి ఎన్ని గ్రాములని ఫస్ట్ మీరు చెప్పండి, నేను లాస్ట్లో ఖచ్చితంగా చెప్తాను. ఫస్ట్ వచ్చి ఇక్కడ ఉన్నాయి కదండి మామిడి పిందెలు, ఇవి వరకే తీసి సైడ్ యాడ్ చేస్తాను. ఒకసారి చూడండి, ఇవి మామిడి పిందెలే తీసి ఫస్ట్ అయితే గూర్చిన, అది నాకు నచ్చల. అదే చెప్పాను కదా, ఉత్త సింపుల్గా బ్లాక్ బీడ్స్ కూడా అదే ఆమె గూర్చిన ఆమె కూడా లాంగ్ వీటి వరకు వేసేసింది, గూర్చింది. అది నాకు నచ్చల వేసుకుంటే కూడా. మళ్ళా సరే అని అదే ఆ డబ్బులు అడ్జస్ట్ అవ్వకుండా కావాలంటే ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇంకా సరే అని నచ్చకుండా అలానే పెట్టున్నాను కదా. ఇప్పుడు మళ్ళీ ఏం చేశానంటే ఈ లక్ష్మీదేవి కాసు తీసుకున్నాను, మధ్యలో గుండ్లు యాడ్ చేశాను నెక్ వరకు. మీరు కొంతమంది అనుకోవచ్చు ఇది ఓల్డ్ మోడల్ అనేసి, కానీ వేసుకుంటే మటుకి సూపర్గా ఉంటుంది. మన మొక్క ఏది ఎన్ని వేసినా కూడా నల్ల పూసలు గొలుసు వేసామంటే నీ ముఖంలో వచ్చి లైట్ వెలిగినట్టు కళ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఇవి ఎన్ని గ్రామ్స్ అని నేను చెప్తాను. మళ్ళీ ఈ మధ్య మధ్యలో కూడా గోల్డ్ వేసాను. క్లియర్గా కనిపిస్తూ ఉంది కదా ఫ్రెండ్స్. లాస్ట్లో మళ్ళీ చూపిస్తా, బ్యాక్ కెమెరాతో మళ్ళీ వీడియో పెడతాను లాస్ట్లో, ఒకసారి చూడండి. ఇవి వచ్చి ఫస్ట్ ఇవి తీసాను కదండి, 2 గ్రాముల 15 మిల్లీ పడింది ఫస్ట్లో. మళ్ళీ అది ఒక 6 మంత్స్ తర్వాత మళ్ళీ ఈ కాసులు గుండ్లు వచ్చి అవి కూడా 2.5 గ్రామ్ పడిందండి నాకు. కాసు వచ్చి ముక్కాలు సౌరము. ఇది ఏమంటే గుండ్లు ఈ వెయిట్ చూడలేదు, 18 గుండ్లని లెక్కతో మా ఆయన చెప్పాడు. అంటే లెక్కేశాడు, సరిగా ఉండాలి కదా, సరి సమానంగా ఉండాలి కాబట్టి 18 గుండ్లు కావాలన్నాడు. కాబట్టి 18 గుండ్లు తీసుకున్నా. ఎగస్ట్రా ఇక్కడ వచ్చాయి చూడండి, 3 3 గుండ్లు ఎగస్ట్రా వచ్చాయి. అవి కూడా నెక్కుకు వేయించాను. ఇది వేసుకుంటే చాలా బాగుంటుందండి, ఒకసారి చూపిస్తాను వేసుకొని కూడా. మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా తక్కువ వెయిట్లోనే చాలా నక్లీస్ ఎలా ఉంటుందో అలా ఉందండి నిజంగా చెప్పాలంటే. ఇంకో విషయం ఏమంటే కొక్కి వచ్చి ఉమా గోల్డే అండి. మనం ఎన్ని దాంట్లో చేసినా అన్నిటికీ ఎక్కడికి వెళ్తామండి కొక్కీలకి, మళ్ళీ అది 1 గ్రామ్ పెట్టాలి. అదే బ్యాక్ సైడే కదా ఉంటుంది, దానికి ఏం ప్రాబ్లం లేదు కదా. అందుకనేసి కొక్కి మాట చూసారా ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్, చూడండి. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో కదా, నక్లీస్ లాగుంది. నాకు తెలిసి 4.5 గ్రాముకి ఇంత హెవీగా వచ్చిందంటే చాలా బాగుంది కదా. నేనైతే చిన్న బజార్ వీధిలో తీసాను తిరుపతిలో. మీరు ఫోటో తీసుకొని మీకు కావాలంటే చేయిస్తారు ఎవరైనా కూడా. ఈ మామిడి పిందులు కానీ ఇలా కాసు అయితే ఎక్కడైనా దొరుకుతుంది, గుండ్లు ఎక్కడైనా దొరుకుతాయి. మామిడి పిందులు వచ్చి కస్టమైజ్ చేసుకొని చేసుకోండి. నేను మామూలుగా ఆ రోజు మామిడి పిందులు కొనాలని వెళ్ళలేదు, చిన్న చిన్న కాసులు తీసి 11 కాసులు తీసి ఇదేలాగా గూర్చుకోవాలనుకొని వెళ్ళాను. ఆ రోజు ఏమంటే ఆయన షాప్ ఆయనే, అమ్మ ఇది కొత్తగా వచ్చింది ఒకసారి చూడండి బాగుంది అన్నాడు. అందుకనేసి మళ్ళా ఆ రోజే మా అంటే గురు పుష్యమి యోగం అనేసి అంటారు కదా, మేము అక్షయ తృతీయకి కొనను, మామూలుగా ట్యూస్డే కొంటాము, లేదా ఇలా చెప్పారని ఆ రోజు మంచిదన్నారనేసి ఆ రోజు అయితే వెళ్ళి ఇదైతే తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. ఒక బ్యాక్ కెమెరాతో కూడా ఒకసారి బయట చూపిస్తాను, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో అని కూడా ఒకసారి చూపిస్తాను. ఓకేనా? ఫోటో ఉంది, యాడ్ చేస్తాను, అది ముందుది ఎలా ఉన్నిందో. ఇప్పుడు బ్యాక్ కెమెరా నుంచి కూడా యాడ్ చూపిస్తాను లాస్ట్లో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.
ఈ మామిడి పిందెలు వచ్చి సెట్టుగా 10 తీసుకోవాలండి. మళ్ళీ కావాలంటే ఇంకో సెట్టుగా కావాలంటే 10 ఇస్తారే కానీ మాకు ఇన్నే కావాలంటే ఇవ్వరు. నేను తీసుకున్న షాప్లో అయితే ఫస్ట్ లుక్ అయితే ఇలా ఉనింది. అస్సలు ఒక్కసారి వేసుకొని మళ్ళీ వేసుకోలేదు, అంత లుక్ ఇవ్వలేదు, పొడుగ్గా కూడా అల్లిచ్చేసినది ఆమె. నెక్స్ట్ చూడండి ఎంత బాగుంటుందో ఒకసారి చూడండి. చూడండి ఫ్రెండ్స్, క్లారిటీగా చూపిస్తున్నాను. ఈ పూసలు వచ్చి 130 రూపీస్, 150 రూపీస్ పడింది. ఇది 2 స్వరాలు తీసుకున్న, కొన్ని పూసలు అయితే మిగిలినాయి, మిగతా అయితే సరిపోయినాయి. ఇక్కడ సింగిల్ వస్తుంది, ఇవి వచ్చి వాళ్ళే వేశారు. ఈ పెద్ద పెద్ద పూసలు వస్తాయి మధ్యలో, ఇక్కడ మట్టికి సన్నవి వస్తాయి. ఇక్కడ మీ ఇష్టం ఏ కలర్ అన్నా పెట్టుకోవచ్చు. నేనైతే బ్లాక్ వే పెట్టాను, బ్లాక్ అయితే బాగుంటుంది అనేసి. కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి.